నమస్కారం, welcome to GK News 9.
గత 10 సంవత్సరాల నుండి ఇతర పార్టీ అధికారంలో ఉండి కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో లేక ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుండి మొదలుకుంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చినప్పటి వరకు పార్టీలోనే ఉండి పార్టీ గెలుపుకు అలాగే ప్రజల సమస్యలపై నాయకులతో కలిసి అలుపెరుగని పోరాటం చేశానని, గతంలో కాంగ్రెస్ పార్టీ తరపున కరీంనగర్లో కౌన్సిలర్గా పోటీ చేసిన అనుభవం కూడా ఉన్నదని, పార్టీ అధికారంలోకి వస్తే అందరికీ భవిష్యత్తు ఉంటుందని పార్టీలోని కొందరు పెద్దలు చెబితే వారి మాటలను గౌరవించి ఎన్ని కష్టాలైనా ఎదుర్కొని పార్టీ మారకుండా కాంగ్రెస్ పార్టీ చేసే కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొన్నానని, కానీ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి మాలాంటి సీనియర్లకు పార్టీలోని కొందరు నాయకులు ఎలాంటి పదవులు ఇవ్వకుండా కొత్త వారికి పదవులు ఇస్తూ మాకు అన్యాయం చేస్తున్నారని మీడియా ముందు తమ ఆవేదన వ్యక్తం చేస్తూ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్, నాయకులు వివేక్ గారు స్పందించి మాలాంటి సీనియర్ నాయకులకు గుర్తించి పార్టీని నమ్ముకొని ఉన్న మాకు అన్యాయం చేయకుండా తగిన న్యాయం చేయాలని సీనియర్ మహిళా నాయకురాలు యనమాల మంజుల కోరుతున్నారు.
నా పేరు యనమల్ల మంజుల. నేను కరీంనగర్ నగర స్థానికురాల్ని. నేను గత ప్రభుత్వము అధికారంలో రాకముందు నుండి నేను కాంగ్రెస్ పార్టీలో నాయకత్వాన్ని వహిస్తున్నాను. కాంగ్రెస్ అధికారంలో లేనప్పుడు కాంగ్రెస్ పార్టీ కోసం రాత్రి పగలు కష్టపడ్డ కార్యకర్తలలో నేను ఒక మహిళను. నాకు కాంగ్రెస్ పార్టీలో అధికారం వచ్చిన తర్వాత నాకే గుర్తింపు లేదు, నాకే పదవి లేదు. నేను పార్టీ కోసం పని చేయలేదా? పార్టీలో నేను ఒక సీనియర్ నాయకురాల్ని. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ఎస్సీ మహిళను నేను, నన్ను కాంగ్రెస్ సీనియర్లు తొక్కి వేస్తున్నారు. అసలు నన్ను, నాకు ఏ పదవి రాకుండా, ఏ పదవి దక్కకుండా, అసలు నన్ను బయటికి రానివ్వకుండా నన్ను తొక్కేస్తున్నారు. నేను ఈ news channel, GK news channel media ద్వారా నేను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి నా బాధను వ్యక్తం చేస్తున్నాను. ఎందుకంటే నాలాంటి సీనియర్లు నేనే కాదు, నాలాంటి సీనియర్లు చాలా మంది ఉన్నారు. చాలా మందికి అన్యాయం జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందన్న ప్రతి ఒక్కరికి పోస్టులు, పదవులు, అధికారం వాళ్ళకు కట్టబెడుతున్నారు. మాకు మాత్రము ఏ పదవులు లేవు, ఏ అధికారం లేదు. ఇప్పటికైనా మమ్మల్ని గుర్తించి మాకొక పదవి, మాకొక అవకాశం కల్పించాలని మేము ఆ ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాము. మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు మాకు నగరము మున్సిపల్ ఎలక్షన్లో మాకు టికెట్ కూడా ఇవ్వడం జరిగింది. మేము కంటెస్టెడ్ కార్పొరేటర్లుగా కూడా మేము గుర్తింపు తెచ్చుకున్నాము, మేము పోటీ చేశాము. కానీ మాకు అన్యాయం చాలా జరుగుతుంది. మాకు మేము పోటీ చేసి నగరంలో మేము పోటీ చేసినా కానీ కూడా మమ్మల్ని గుర్తిస్తలేరు, మమ్మల్ని కాంగ్రెస్ లో ఎదగనిస్తలేరు, మాకు ఏ పదవులు ఇస్తలేరు. దయచేసి మా సీనియర్లకు అన్యాయం జరుగుతుంది. చాలా మంది చెప్పుకోలేకపోతున్నారు. వాళ్ళ బాధలు చెప్పుకున్నా గానీ ఎవరు కూడా వినటం లేదు.
నేను తెలియజేసేది ఒకటే, మా సీనియర్లకు ఏదైనా పదవులు ఇచ్చి మాకు ఒక అవకాశం కల్పించండి. మేము అరెస్టులు అయ్యాము, మేము రాస్తారోకులు చేశాము, మేము ప్రెస్ మీట్లు పెట్టాము, మేము చాలా కష్టపడ్డాము. అధికారం కోసం మేము పార్టీ కండువను మోసాము, అధికారం కోసం మేము ఎండ వాన రాత్రులు అనకుండా మేము పార్టీ కోసం కష్టపడ్డాము. దయచేసి మా బాధ ఏంటంటే సీనియర్లుగా ఉన్న మమ్మల్ని గుర్తించి మాకు ఏదైనా పదవులు ఇచ్చి మాకు ఒక అవకాశం కల్పించాలని తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్.
పార్టీలో మిమ్మల్ని ఎదగనీయకుండా చేసే వాళ్ళు ఎవరు?
పార్టీలో ఎదగనీయకుండా చేస్తున్న వాళ్ళంటే ఏం చెప్తాము, నా కళ్ళల్లో నేనే నా చేతులతో పొడుచుకున్నట్టు అవుద్ది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అంటే మాకు చాలా అభిమానం. మేము ఏ పార్టీలో నుండి ఏ పార్టీకి వెళ్ళలేదు. కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఈ గత 10 సంవత్సరాలుగా పార్టీని నమ్ముకొని పార్టీ కోసం పనిచేస్తున్నాము. మాకు ఇక్కడ ఒక ఎమ్మెల్యే లేకపోవడం మా దురదృష్టకరము, ఒక ఎంపీ లేకపోవడం మా దురదృష్టకరము. ఇక్కడ మేము చెప్పుకోవడానికి, మా బాధలు వినడానికి మాకు అధికారికంగా ఎవరూ లేరు. ఉన్నా గాని కూడా నేను ఒక ఎస్సీ మాల మహిళా బిడ్డను గనక నాకు ఏ పదవి కూడా ఇస్తలేరు, నాకు అవకాశం కూడా కల్పిస్తలేరు. ఎన్నిసార్లు ఎవరితోనూ చెప్పుకొని గొడవ పడ్డా గానీ మా బాధ వినే వాళ్ళు లేరు. దయచేసి ఈ మీడియా ద్వారా వివేకన్న గారికి కూడా తెలియజేస్తున్నాను, అన్న మీరైనా కొంచెము మీరైనా మా గురించి ఆలోచించి మాకు ఒక అవకాశం కల్పించాలని వివేకాన్నను కూడా కోరుతున్నాను. అట్లే ప్రభాకర్ అన్న, మీకు తెలుసన్నా నేను సీనియర్ నాయకురాల్ని, మీ వెంట నేనున్నాను. కానీ ఇప్పుడు మాత్రం జరుగుతుంది నా పైన అన్యాయం అన్నా, మీరైనా నా కోసం ఆలోచించి నాకు ఒక అవకాశం కల్పిస్తారని ఆశపడుతున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.